స్నేహితులందరికీ శుభోదయం. Charu channelకి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని మనసారా దేవుణ్ణి కోరుకుంటూ ఈరోజు బన్ దోశ అండి. వెజిటబుల్తోని హెల్తీగా, చాలా హెల్త్గా చేసుకునే దోశ అండి. ముందుగా దీనికి కావాల్సింది వెజిటబుల్స్ అన్నీ ఉంచుకోవాలండి, మన ఇష్టం. కీరా, క్యారెట్ ఇలాంటివన్నీ. దీనికి రాగి పిండి అయితే సోడిపిండి, బొంబాయి రవ్వ, పెరుగండి. ముందుగా ఒక కప్పు సోడిపిండి తీసుకోవాలి, అదే రాగి పిండి అండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో కప్పు ఒక ఏ ఒక గిన్నె తీసుకొని మన ఇంట్లో మెంబర్స్ బట్టి మనం తీసుకోవాలండి పిండి. ఒక కప్పు రాగి పిండి, అరకప్పు గోధుమ రవ్వ, అదే సుజీ రవ్వ అంటారు, అరకప్పు అది. అదే కప్పుతో ఫుల్గా పెరుగండి వేసుకొని శుభ్రంగా కలుపుకొని మూత పెట్టి ఉంచుకోవాలండి పక్కనే. దానికి మన చట్నీ ఇష్టం అండి, మన ఇష్టం. నేను టమాటా చట్నీ చేశానండి, కొద్ది పల్లీలేసి. దీనికి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు మనం తినే కారాన్ని బట్టి చాపర్లో వేసి ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. మన ఇష్టం, చేత్తోనే తరుక్కోవచ్చు. చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఏవైనా చేత్తో తరిగినా చాపర్లో వేసిన. క్యారెట్, ఆనపకాయ ముక్కలు వేసుకోవచ్చు. నేనైతే కీరా ఉంది, కీరా క్యారెట్ వేసానండి. కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎనీ వెజిటబుల్స్ వేసుకోవచ్చు. చాలా మంచిది హెల్త్కి. ఇవన్నీ చాపింగ్ చేసేసి ఒక ప్లేట్లో ఉంచుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, క్యారెట్, కీరా నేను వేసాను. కొత్తిమీర కూడా వేసాను, కరివేపాకు కూడా. మీరు ఆనపకాయ వేసుకోవచ్చు, వెజిటబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు. చలవ చేస్తుంది కూడా అండి కీరా, ఆనపకాయ అలాంటివి వేసుకుంటే. బీరకాయ వేసుకోవచ్చు. ఇవన్నీ చాపింగ్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన ఉంచుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో. ఆ పక్కన ఉంచుకొని మనం ముందుగా కలిపిన పిండి ఉంది కదండి, ఆ చాపింగ్ దాంట్లో కొంచెం ఎక్కువ లేవు కాబట్టి తొందరగా చాప్ అవ్వలేదనేసి నేను చాపింగ్ బోర్డు ఉంది, చాపర్ అది ప్లేటు తీసుకున్నాను కదండి, దాంతో చేసాను. దీంతో బాగా అయిపోతుంది. ఇది కూడా చా బాక్స్ కూడా అవుతుందండి, కాకపోతే ఎక్కువ ఉండాలి. ఈ రకంగా ప్లేట్లో పెట్టుకుని ఉంచుకోవాలి. ముందుగా కలిపేసి ఉంచుకున్నాం కదండి. దాంట్లో ఏంటంటే మనం ఓ మిక్సింగ్ బౌల్ తీసుకొని అయితే ముందు చట్నీ టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ ఉడకపెట్టుకున్నానండి. అవి మిక్సింగ్ బౌల్ మిక్సీ పట్టేసాను. కొంచెం వేపిన శనగపిక్కలు కూడా వేసాను, కొద్దిగా సాల్ట్ సరిపడగా వేసి జీలకర్ర, వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టి బౌల్లో పెట్టుకున్నాను. అదే మిక్సీలో మనం ఇది పిండ్లు కలిపి ఉంచాం కదా, జస్ట్ మిక్సీ పట్టుకోవాలి అది. దాన్ని కూడాను చట్నీ చేసుకున్న బా చేసుకున్న తర్వాత ఇది చేసుకుంటే మనకి గిన్నెలు కడగవసరం లేదండి, మిక్సీ బౌల్ కడగవసరం లేదు. అలాగే ఆ మిక్సీ చేసిన ముందుగా పిండిలు కలిపింది ఎందుకని మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో వేసి దాంట్లో వెజిటబుల్స్ అన్నీ వేసేసుకోవాలి. తరిగిన కాయగూరలు సరిపడగా ఉప్పు వేసుకొని, నేను చాలా లిటిల్ బిట్ తినే సోడా వేసానండి. తినే సోడా, బేకింగ్ సోడా వేసుకోవచ్చు. అయితే ఇవేమి వేసుకోకుండా అయితే కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే కొంచెం పులుస్తుందండి. మజ్జిగ ఏంటంటే మనం ఫ్రిడ్జ్లోంచి కదా వాడతామండి, కాబట్టి ఆ బబుల్స్ రావు కాబట్టి చిన్న లైట్గా సోడా గుండ వేసాను. అది వేయకుండా ఉండాలంటే కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వేసుకుంటే మనకి ఇంక సోడా గుండెతో పని అవసరం లేదు. అలాగే రెండిట్లో వేసానండి. పోపు దినుసు పోపు వేసుకున్న చిన్న కళాయిది, అది మళ్ళీ కళాయి రెండిట్లో వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి సిమ్లో పెట్టి ఇవి కాల్చుకోవాలండి. చూస్తున్నారు కదా, నిజంగా ఎంత ఎక్సలెంట్, చాలా నచ్చిందండి ఇంట్లో అందరికీ. ఇదే ఫస్ట్ టైం నేను ఇది చేయటం. మనం ఏంటంటే ఊతప్పంలా వేసుకుంటాం ఇడ్లీ పిండితో, అలా కాకుండా సోడిపిండి హెల్త్కి మంచిది. సుజీరా వేసాం, మజ్జిగ వేసాం, దీంట్లో మళ్ళీ వెజిటబుల్స్ వేసాం. ఎక్సలెంట్గా ఉంది. మనకి చట్నీ లేకపోయినా ఇలా కూడా తినేయవచ్చు. చాలా బాగుందన్నారు పిల్లలు కూడా, మా వారు కూడాను. పిల్లలకి తొందరగా నచ్చదు కదండి, పెద్దవాళ్ళు అంటే అడ్జస్ట్ అవుతుంది, పిల్లలు తొందరగా నచ్చదు అంటారు, కానీ వాళ్ళకి కూడా నచ్చింది. ఏ చట్నీ అయినా మనం తినొచ్చండి. చూస్తున్నారా, బన్ దోశలా ఉంది కదా, బన్ మామూలు బ్రెడ్ తెస్తాం కదా, పెద్ద బన్ ఉంటుంది ఆట, అందుకే బన్ దోశ అని పేరు పెట్టాను. ఇది కూడా నేను యూట్యూబ్లో చూసే చేశానండి. చాలా బాగుందన్నారు. మనం జనరల్గా ఊతప్పం వేసుకుంటే ఇడ్లీ పిండితో, లేకపోతే దిబ్బ రొట్లు అలా వేసుకుంటాం. మినపప్పు, బియ్యం నూక కానీ ఇడ్లీ నూక కానీ వేసుకు, కానీ అలా కాకుండా పప్పులు నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు మనం కావాలంటే ఒక అంతా కలిసి హాఫ్ అన్ అవర్లో మనకి తయారైపోతుందండి. తినే సోడా గుండా కానీ బేకింగ్ పౌడర్ గుండా వేయకుండా ఉండాలంటే పుల్లని మజ్జిగలో ఒక హాఫ్ అన్ అవరు ఈ పిండి కలిపి ఉంచుకుంటే అది కూడా అవసరం లేదండి. చూస్తున్నారా, చూస్తుంటేనే చాలా తినాలనిపిస్తుంది కదా. ఛానల్స్ చాలా ఛానల్స్లో చేశారు ఇవి, నేను కూడా చూసే చేశానండి. నచ్చింది, నచ్చాక నేను వీడియో పెట్టాను. వంటలని వీడియో తీస్తాను, అది తిన్న తర్వాత నా నచ్చిందని అంటేనే నేను మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తానండి. నచ్చకపోతే, తినేటప్పుడు నచ్చకపోతే నేను ఆ వీడియో అప్లోడ్ చేయనండి.
మనకి ఏదో ఏ పిండైనా వేసుకోవచ్చండి. ఈ రాగి పిండి బదులు జొన్న పిండి, మిల్లెట్స్ పిండిలు ఉంటాయి కదా, వాటితో కూడా చేసుకోవచ్చు. హెల్త్కి కూడా మంచిది. ఈ చట్నీ ఇది ఈ చట్నీ అయినా పర్లేదు, టమాటా కొబ్బరి చట్నీ, ఎనీ చట్నీ ఏదైనా మంచిదే. అన్వితో కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారా? చూస్తుంటే కలర్ఫుల్గా కనిపిస్తుంది. రాగి పిండి అయినా అందులో క్యారెట్ తురుమ వేసాం కదండి, పచ్చిమిరపకాయలు. నేను ఏంటంటే కీర ఒకటే వేసాను. మన ఇష్టం, ఆనపకాయ వేసుకోవచ్చు, బీరకాయ వేసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే ఒక ఫైబర్ కంటెంట్ కూడా ఉంటుందండి ఈ వెజిటేబుల్స్ తురుమేయడం వల్ల. మనకి హెవీ అనిపించదు. పక్కన మళ్ళీ క్యారెట్ కీర పీసులు కూడా తిన్నాం. మనం సలాడ్స్, వెజిటబుల్ సలాడ్స్ ఏం చేస్తామంటే, మనం ఏదైనా దోశ అలాంటివి ఏం తిన్నా, చూస్తున్నారు అది విరిపితే ఎలా ఉందో, చక్కగా ప్లఫీగా చాలా బాగుందండి, మెత్తగా పైన క్రిస్పీగా. అందరికీ నచ్చిందండి ఇంట్లో. నిజంగా సింపుల్గా మనకి ముందు రోజు పప్పులు నానబెట్టి రుబ్బే పని లేకుండా అండి. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.